కేంద్ర బడ్జెట్‌లో రాష్ట్రానికి తీవ్ర నిరాశ ఎదురైంది. ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఇబ్బందుల దృష్ట్యా ప్రత్యేక ప్రాధాన్యం ఇవ్వాలని కోరినా పట్టించుకోలేదు. ఒకటి రెండు మినహా మిగిలిన అంశాల ప్రస్తావనే లేదు. దీనిపై ఆర్థిక శాఖ వర్గాలు పెదవి విరుస్తున్నాయి. రాజధాని అమరావతి నిర్మాణానికి నాలుగు వేల కోట్లు అడిగినా బడ్జెట్లో ప్రస్తావనే లేదు. పోలవరం ప్రాజెక్టు కోసం రాష్ట్ర ప్రభుత్వం ఖర్చు చేసిన మొత్తాన్ని ఇవ్వలేదు.
విభజన చట్టం ప్రకారం పదమూడు వేల ఏడు వందల డెబ్బై తొమ్మిది కోట్ల రూపాయల రెవెన్యూ లోటును పూడ్చాలని రాష్ట్ర ప్రభుత్వం కేంద్రానికి విన్నవించింది. వెనుకపడిన ఏడు జిల్లాలకు నాలుగేళ్లకు ఏడాదికి రెండు వందల కోట్ల చొప్పున మొత్తం పద్నాలుగు వందల కోట్లు ఇవ్వాలని కోరింది. రాజధాని అమరావతి నిర్మాణానికి నాలుగు వేల కోట్లు అవసరమైన నిధుల సమీకరణకు బాండ్ల జారీకి అనుమతి అడిగారు. కానీ బడ్జెట్లో వాటి ప్రస్తావనే లేదు. అమరావతి మెట్రోకి రెండు వేల కోట్లు, విశాఖ మెట్రోకి పదివేల ఆరు వందల పదిహేడు కోట్లు ప్రభుత్వం అడిగింది. బడ్జెట్లో అమరావతి, విజయవాడ మెట్రోకి నూట ఆరు కోట్లు, విశాఖ మెట్రోకి మూడు లక్షలు మాత్రమే కేటాయించారు. అమరావతిలో మౌలిక వసతుల కల్పనకు పెట్టిన పెట్టుబడి రాయితీ ప్రస్తావనే లేదు. గత ఏడాది ప్రకటించిన పారిశ్రామిక రాయితీల కింద ఏపీ, తెలంగాణలో ఏర్పాటు చేసిన పారిశ్రామిక యూనిట్ల వడ్డీ రాయితీకి వంద కోట్లు మాత్రమే కేటాయించారు. పోలవరం ప్రాజెక్టుకు నాలుగు వేల కోట్లు అడిగితే కేవలం వంద కోట్లు కేటాయించారు. గతేడాది బడ్జెట్లోనూ ఇంతే మొత్తం పెట్టారు. ఇప్పటివరకు పోలవరానికి నాలుగు వందల కోట్లు మాత్రమే ఇచ్చారు. రాష్ట్రం ఈ ప్రాజెక్టుపై పద్నాలుగు వందల పదహారు కోట్లు ఖర్చు చేసినా కనీసం ఆ మొత్తం కూడా తిరిగి ఇవ్వలేదు. కొత్తగా ఏర్పాటైన ఐదు జాతీయ సంస్థలకు మూడు వేల ఐదు వందల కోట్లు బడ్జెట్లో కేటాయించారు. దేశవ్యాప్తంగా అన్ని వ్యవసాయ విశ్వవిద్యాలయాల కోసం ఏడు వందల డెబ్బై తొమ్మిది కోట్లు కేటాయించారు. ఎన్జీ రంగా వ్యవసాయ విశ్వవిద్యాలయానికి ఎంత ఇస్తారు అన్నది చెప్పలేదు. ఎయిమ్స్ తరహా ఆస్పత్రుల ఏర్పాటుకు అన్ని రాష్ట్రాలకు కలిపి పన్నెండు వందల పదిహేను పాయింట్ ఎనిమిది ఐదు కోట్లు ఇచ్చారు. ఏపీకి ఇచ్చేది ఎంత అనేది స్పష్టత లేదు. ఐఐటికి నలభై కోట్లు, ఐఐఎంకి ముప్పై కోట్లు, ఐఐఎస్ఈఆర్కి నలభై కోట్లు, ట్రిపుల్ ఐటీకి ఇరవై కోట్లు, పెట్రోలియం వర్సిటీకి రెండు కోట్లు, కేంద్రీయ గిరిజన విశ్వవిద్యాలయాలకు కోటి చొప్పున మొత్తంగా నూట అరవై నాలుగు కోట్లు మాత్రమే కేటాయించారు. కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన హామీలకు అనుగుణంగా మాత్రం కేటాయింపులు జరగలేదని రాష్ట్ర ప్రభుత్వ వర్గాలు విశ్లేషిస్తున్నాయి.